నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి ఈ స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. గుమ్మిలిత్తులు గుమ్మిల్నే ఉండాలి, బిడ్డలు మాత్రం దుడ్డెల్లెక్కు ఉండాలి అన్నట్టు రైతులేమో రాజులు కావాలి, కానీ వాళ్ళ గోసలను పట్టించుకునే తీరుమాటం మాత్రం మాకుండదన్నట్టున్నది లీడర్ల ముచ్చట చూస్తుంటే. అరే ఓ దిక్కు వానలతోటి వడ్లు తడిసిపోయి రైతులు వడ్లో రామచంద్ర అని బొచ్చ గుద్దుకుంటే ఏడుస్తుంటే అయ్యో పాపం అనే పాలకులు లేకుండా పోయిర్రు.
లీడర్లు మేము రైతుల పక్షపాతులమని గప్పాలు కొడుతుంటారు, కానీ వాస్తవంలో చూస్తే రైతుల మీద కక్ష కట్టినోళ్ళ లెక్కనే ఉన్నది పరిస్థితి. వానలతోటి వడ్లు కొనుర్రో రామచంద్ర అని అన్నదాతలంతా ఒక తీర్ర మొత్తుకుంటురు. అయినా ఇటున్న పుల్ల తీసి అటు పెడతలేరు ఆఫీసర్లు. ఇంకెన్నొద్దులు ఆలస్యం చేసి మా కడుపు మీద కొడతారని కడుపు మండిపోయిన రైతాన్ని ఇట్లా నిర్మల్ జిల్లా కలెక్టరేట్ ఆఫీసులకు డైరెక్ట్ మొలకలొచ్చిన వడ్ల బస్తాలను ఎత్తుకొని పోయిండు. కలెక్టర్ సార్ ఆఫీస్ ముంగట్నే వడ్ల బస్తా వారేసి నిరసన చేసిండు. చెప్పానా నీ గోసేందో.
లారీలు రాలేదు, జోకలేదు, తడిసినాయి అని చెప్పి కింద కింద పదనొచ్చింది. మాకేమో ఎక్కువ జోక అని చెప్పి ఇన్ఛార్జ్ ఎన్ రామరాజు గారు చెప్తున్నారు. అందరితో పాటు సమానంగా నాకు కూడా కటింగ్ కావాలా, నాకు కూడా సమానంగా జోకండి అని చెప్పి నేను వేడుకోవడం జరిగింది.
అదట కథ. నిర్మల్ జిల్లా వడ్ల కొనుగోలు కేంద్రంలో వడ్లు తెచ్చి పదిహేను రోజులు అయినట్టు కానీ కాంటకేసింది లేదు, వడ్లు కొన్నది లేదట. ఈ వానలకు తడిసి వడ్లన్నీ మొలకలు వచ్చినాయట. ఇక మహిబాద్ జిల్లా నరసింహులపేట కాడ కూడా గిసొండి ముచ్చట్నే అయింది. నీ బాంచనైతం సారు మా అడ్లు కొనుర్రు అని వడ్ల కొనుగోలు కేంద్రంలోకి వచ్చిన ఎంఆర్ఓ సార్ కాలు మొక్కిర్రు మహిళా రైతులు.
మేము కష్టం చేసి బతుకుతున్నాం. మాకు భూమి లేదు, జాగా లేదు. మేము అప్పు అప్పు అప్పుల పాలైపోయినాం. మేము ఇంత గోస చేసి సేర చేసి సత్తున్నాం మేము. ఇప్పుడు ఆ కాంటా చేయకపోతే, ఓట్లు పోకపోతే మాత్రం నేను మందు దాకి ఖచ్చితంగా ఈ రాశి కాడే చచ్చిపోతా నేను.
చూడురి పెద్ద లీడర్లేమో ప్రతి చివరి వడ్ల గింజ కొంటామని చెప్పబట్టే ఈడ చూస్తేనేమో పట్టించుకున్నోళ్ళు లేరని రైతులు గోడెలా పోసుకుంటున్నారు.
ఇరవై రోజులు దాటింది. నాలుగు సార్లు దర్ర పోసినాం, ఎనిమిది రోజులు నేర్పినాం. ఏం చేసినా మా పని ఏం లాభం లేదు. ఇక చెయ్యొద్దు ఈ పని, అది కావద్దు.
వెనకట మహారాజులు మన రాజ్యంలో మన గురించి ప్రజలు ఏమనుకుంటున్నారని గెటపులు మార్చి సివిల్ డ్రెస్సులు వేసుకొని పబ్లిక్లో ఒక్కరి లెక్క కలిసిపోయి రిపోర్ట్ తెలుసుకునేదట. ఆ రిపోర్ట్ను బట్టి మన పాలనల సంక్షేమ పథకాలు అందరికి అందుతున్నాయా లేదా, శాంతి భద్రతలు మంచిగానే ఉన్నాయా లేవా అని అరుచుకునేదట. ఓల్డ్ is gold అన్నట్టు అనంతపురం కలెక్టర్ వినోద్ కుమార్ సార్ కూడా గదే ట్రిక్ ఫాలో అవుతున్నాడు వల్ల.
ఆహా, అనంతపురం జిల్లా కలెక్టర్ సార్ చాలా ప్రాక్టికల్ మనిషి ఉన్నట్టున్నాడు కదా. గా అధినేత సినిమాల సీఎంగున్న జగపతి బాబు సారు సర్కారు దవాఖాన్ల సిబ్బందోళ్ళ వ్యవహారం ఎట్లుంటుందో అరుసుకుందామని పల్లెటూరు మనిషి లెక్క చెకింగుకు పోతాడు కదా. సేమ్ ఇట్లనే అనంతపురం జిల్లా గుంతకల్లు సర్కారు దవాఖాన్ల అర్ధరాత్రి చెకింగుకు పోయిండు కలెక్టర్ సారు. టక్కేసుకొని మూతికి మాస్క్ పెట్టుకొని జబ్బ మీద తువ్వాలేసుకొని దవాఖాన ముంగట చెప్పులు ఇడిచి లోపలికి పోయిండిగా.
దవాఖాన్ల వార్డులన్నీ కలదిరిగిండు. పేషెంట్ సుట్టపోల లెక్క పేషెంట్లతోటి మాట కలిపి ఆడ సౌలతులు ఎట్లుంటున్నాయి, డాక్టర్లు సరిగానే చూస్తున్నారా, సిస్టర్లు మందుగోళీలు మంచిగానే ఇస్తున్నారా, వార్డు బాయ్లు ఏమైనా వసూలు చేస్తురా, డాక్టర్లు పట్టించుకుంటున్నారా అని సాదా మనిషి లెక్కనే అన్ని అరుచుకున్నాడు. ఇక సార్ అట్లా మెడల తువ్వాలేసుకొని మూతికి మాస్క్ వేసుకొని చెప్పులు లేకుండా దవాఖానలో తిరిగితే ఎవరో అనుకుంటారు కానీ కలెక్టర్ గిట్లెందుకు వస్తాడని ఎవరు అనుకుంటారు. అందుకే ఎవ్వరు గుర్తుపట్టలే. ఇక సారు పోయినాక మీడియాకు ముచ్చట తెలిసినాక గప్పుడు సీసీ కెమెరాలలో చూసి అబ్బా కలెక్టర్ సారు ఎంత గడసైన ఉన్నాడు, మన గుట్టు తెలుసుకుందామని గంత సీక్రెట్గా వచ్చిండా అని సిబ్బందోళ్ళు కంగు తిన్నారట. అటు పబ్లిక్ కూడా ముక్కు మీద ఏలేసుకొని పరిశాన్ అయ్యిర్రు. అనంతపురం జిల్లా సర్కారు ఉద్యోగులకు ఇప్పటి సందిగా డకుడకు అంటుండొచ్చు. మూతికి మాస్క్ వేసుకున్న ఎవ్వరిని చూసినా అమ్మో కలెక్టర్ సారే కావచ్చు అని బొగులు కొద్ది పనిచేస్తుండొచ్చుగా. మనిషి అన్నాక కూసింత కళాపోషణ ఉండాలంటారు కదా, లేకుంటే ఒక చిన్న ఉద్యోగికి కలెక్టర్కు తేడా ఏటి ఉంటుందని సార్ ఈ పని చేసినట్టున్నాడు. కానీ అప్పుడప్పుడు గిట్లనే జలకిలిచిపోతుండరు sir. All the best sir. Performance కనుక మీకు నచ్చినట్టయితే అనంతపురం కలెక్టర్ సార్కు సెల్యూట్ అని ఉత్తరం రాసి ఎంకరేజ్ చేయరి.
ఏపీలా పంక పార్టీ లీడర్లు వాళ్ళ ప్రభుత్వం పోయినాక టైమునైతే అసలే వేస్ట్ చేస్తలేరు. విజయసాయిరెడ్డి సార్ అయితే ఏకంగా పార్టీలకెళ్ళి బయటకు వచ్చి వ్యవసాయం చేస్తా అని చెప్పుకొచ్చిండు. ఇక అంబటి రాంబాబు సారు కూడా వ్యవసాయం బాట పట్టిండు. సారు వాళ్ళ చేన్లో ఏం పండిస్తుండో, వ్యవసాయంలో ఎందుకు దిగాల్సి వచ్చిందో అంతా చెప్తా అంటుండు. అరుచుకునొద్దాం పార్రి.
అబ్బో వ్యవసాయం చేస్తున్నాడంటే ఏదో ఒడ్డు మీద కూర్చొని కూలోళ్ళతోటి పని చేపిస్తున్నాడు అనుకున్నాం కానీ సారే టక్కర్ దొంగల మహేష్ బాబు అన్న టోపెట్టి మంచిగా చేన్ల దిగిండు కదా. ఏంది రాంబాబు సారు పాలిటిక్స్కు బ్రేక్ ఇచ్చి పాడి పంటలు పశుపోషణ కార్యంలోకి దిగి రాయెట్లా?
రాజకీయాన్ని కాసేపు పక్కన పెట్టి వ్యవసాయం గురించి మాట్లాడుకుందాం.
అసలు మీరు వ్యవసాయం గురించి అంతగానం ఎప్పుడు నేర్చుకున్నారు సార్?
వ్యవసాయం అంటే రాంబాబు గారికి ఏం తెలుసు అని అనుకోవడం సహజం. వ్యవసాయం మీద నాకు చాలా ఎక్కువ పరిజ్ఞానం.
ఎక్కువ పరిజ్ఞానం అంటే ఎంత ఎక్కువ సార్?
అంటే ఎక్కువ పరిజ్ఞానం అంటే వ్యవసాయదారుడి కన్నా అని కాదు, రాజకీయ నాయకులు ఉన్నవారిలో ఎక్కువ పరిజ్ఞానం నాకు చిన్నప్పటి నుంచి ఉందనేది
ఓ దట్ట we think వాటో వాటు. ఇక ఆలస్యం ఎందుకు సార్, చేన్లో ఏమేం చెట్లు పెట్టిర్రు, ఏమేమి ఇత్తులు అలికిరో జర చెప్కరారా అదురి.
అంబాజీపేట నుంచి తెప్పించడం జరిగింది. This is hybrid Godavari Ganga మామిడి మొక్కలు వేసాం. ఇవన్నీ చేపిస్తున్నాను. చిత్తూరు మామిడి అంటే తోతాపురి అంటారు. ఇది సహజంగా జ్యూస్కి విరివిగా వాడతారు చిత్తూరులో.
సూపర్ సార్, ఇంతకు మీరు వ్యవసాయం చేస్తుర్రని తెలిసినాక మీకు తెలిసిన వాళ్ళు మీ దోస్తులు అంతా ఏమన్నారు సార్ మరి?
నాబోడు రోడ్డు వ్యవసాయం చేస్తే ఎలా ఉంటుందంటే లంక మేతకి డొంక ఈతకి అంటారు. మనం పెట్టే ఖర్చు మళ్ళీ తిరిగి వచ్చేటువంటి అవకాశం కూడా ఉండదు.
హా, మీ వ్యవసాయం గురించి మీకంటే ఎక్కువ వాళ్ళకే తెలిసినట్టున్నది కదా సార్. సరే లేరి, అగో మామిడి పండ్లు మంచిగానే కాసినాయి, ఇక మొత్తం మీరే తినిరుతి, ఎవరికి ఎక్కురి సరేనా?
కట్ చేసి మిత్రులకి అది ఇచ్చాం. ఇది ఇది ఇంకా సైజు రాలేదు, వస్తుంది ఇంకా నెక్స్ట్ ఇది చాలా విరివిగా కాసేటువంటి అవకాశం ఉంటుంది.
అయ్యో ఉత్తగానే మజాకులు అన్నాం సార్, మీరు నిజంగానే చెట్టు మీద మామిడి పండ్లు కోసేవాడితిరి, తింటే రుచిగుంటే అయిపోయా, చిన్నదేంది పెద్దదేంది సారు. చేనుకాడ అంతా బోడబోడు ఉన్నట్టున్నది, ఏదైనా చిన్నగా రెండు అర్రలేసి ఇల్లు కట్టకపోయారా సారు? పాలిటిక్స్లో ఎప్పుడన్నా మనసు మంచిగా లేకుంటే చేనుకాడికి వచ్చి పంట చేనులను చూసుకుంటే నిమ్మలం కావచ్చు, రందిరావుసు లేకుండా బిందాసుగా ఉండొచ్చు. ఈసారి చెట్లు కాతగాసినాక దావత్ పిలుచుడైతే యాది మరొకరి సారు. కానీ చూడుర్రి, రాంబాబు సార్ లోపల రాజకీయ నాయకుడే కాదు, మొన్నట్లనే వకీల్ సాబ్ అయిండు, యూట్యూబర్ అయిండు, టాపిక్స్ మీద మాట్లాడే జర్నలిస్ట్ అయిండు, ఇప్పుడు వ్యవసాయదారుడు అయిండు. మూడు గంటల సినిమాలో హీరో పోలీస్ అయి, లాయర్ అయి, డాక్టర్ అయి, రా ఏజెంట్ అయి ఎట్లా ట్విస్ట్ ఇస్తాడో ఇప్పుడు రాంబాబు సార్ కూడా వ్యవసాయం చేసుకుంటే అట్లనే ట్విస్ట్ ఇచ్చిండని అంటున్నారు సారు ఫ్యాన్స్.
సినిమాల ప్రభావం జనాల మీద ఎంతుందో తెలియదు కానీ పంచు డైలాగుల ప్రభావం అయితే గట్టిగానే ఉన్నది అని ఆగడు సినిమాల hero Mahesh Babu sir dialogue ఉంటుంది కదా. అయితే జనాల పంచు డైలాగుల ప్రభావం ఎంత ఉంటున్నదో కానీ సినిమాల ప్రభావం గట్టిగానే పడుతున్నట్టు కొడుతుంది. గుజరాత్లో ఓ మహిళామణి చేసిన పని చూస్తే గట్టి అనిపించబట్టింది. దృశ్యం సినిమాను ఫాలో అయ్యి ఎంత బేకార్ పని చేసిందో చూస్తే పర్షాన్ అవుడు పక్కా.
ఇగో ఈడ పోలీసుల నడుమ నేలకు ముఖాలేసి నిలబడ్డ ఇద్దరు నాలిముచ్చోళ్ళని చూస్తున్నారా? వీని పేరు భరత్, ముసుగేసుకున్న ఈ మహాసాధ్వి పేరేమో గీతాబేనట. ఇంత ముందు చెప్పిన దృశ్యం సినిమా ప్రభావం గట్టిగా పడ్డది ఈ గీతాబేన్ మీదనే. గుజరాత్ రాష్ట్రం పాటన్ జిల్లా జకోట్రా అనే ఊళ్ళో ఉండే వీళ్ళిద్దరు లవర్లట. లవర్లంటే మళ్ళా పెళ్లి కాని లవర్లు కాదుళ్ళు, వీడు పెళ్లి కాని పొరడే. కానీ ఈమెనే పెళ్ళైనా భర్తను పక్కకు పెట్టి అదే ఊళ్ళో ఉండే గీ భరత్ అనే బద్మాషోని ప్రేమలో పడ్డదట. సరే పడితే పడే, అయితే అది ఏమన్నా లోకం మీద లేని ముచ్చట్నా అంటారేమో. అయితే మొగాన్ని ఇడిచిపెట్టి ఈ భరత్ గాంతో లేచిపోయి బొంబాయిలో రాజస్థాన్లో కొత్త కాపురం పెడదామని ప్లాన్ వేసిందట ఉత్తమ మహిళా మణిరత్నం. కానీ అట్లా చెప్ప పెట్టకుండా పోతే ఏడికి పోయిందని పోలీస్ కంప్లైంట్ ఇస్తారు కదా, ఇట్లా పెట్టి దొరకబెట్టి మన ఈపు చింతపండు ఎత్తారని ఆలోచనలో పడ్డదట. ఇక ఇంతలోనే టీవీలో దృశ్యం సినిమా రెండు పార్టులు చూసిందట. కథం ఆ సినిమా ప్రభావంతో ఒక మాస్టర్ ప్లాన్ వేసిందట. ఇవల్ల మర్డర్ చేసి చచ్చిపోయింది నేనే అని ఊరోళ్ళు నమ్మేటట్టు చేయాలని లవర్ గానికి చెప్పిందట. వాహ్ నీ ఐడియా సూపర్ జాను అని రాత్రిపూట ఊరిడిచి లేచిపోయేటప్పుడు ఊళ్ళో ఉండే గీ హర్జీబాయ్ సోలంకి అనే ఒక యాభై ఆరేళ్ల ముసలాయన మర్డర్ చేసిరట. ఈ గీతాబేన్ బట్టలను పట్టగొలుసును ఆ పెద్ద మనిషి డెడ్ బాడీకి తొడిగి ఊరవతలికి పట్టుకపోయి పెట్రోల్ పోసి తలగబెట్టి పారిపోయిరట. ఇక తెల్లారినాక నా పెళ్ళాం కానొత్తలేదని పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందట. ఈ స్కెచ్ అంతా తెలియని అమాయక భర్త. అయితే ఊరవతల ఎవరిదో సగం కాలిన డెడ్ బాడీ పడుంది అని చెప్పి జనాలు పోలీసు వాళ్ళకి చెప్తే వచ్చి సగం కాలిన బట్టలను పట్టగొలుసులను చూసి ఆ డెడ్ బాడీ ఈ కిలాడిదే అనుకున్నారట మొదలు. కానీ పరీక్ష బట్టి చూస్తే అది ఒక మొగ మనిషి డెడ్ బాడీ అని తేలిందట. పాటన్ జిల్లా ఎస్పీ సారు ప్రెస్ మీట్లో ఇదే ముచ్చట చెప్పుకొచ్చిండు.
दृश्यम फिल्म थी, उसके दोनों पार्ट देखे थे और उसके आधार पर उसने एक प्लॉट बनाया। उसके आधार पर उसने भरत को बोला था कि भाई तेरे साथ मुझे भाग जाना है और तेरे साथ रहना है।
వా, ప్లానింగ్ ఆమెది, ఎగ్జిక్యూషన్ వీందట. మంచిగానే ప్లాన్ వేసిరు కానీ దృశ్యం సినిమాలో డెడ్ బాడీనే మాయం చేస్తారా? వీళ్ళేమో డెడ్ బాడీని సగమే కాల్చి పారిపోదామని చూసే డెడ్ బాడీ ఆమెదే అని ఊరోళ్ళు చూసిన వాళ్ళంతా నమ్మినా పోస్ట్ మార్టం రిపోర్ట్ చూడండి పోలీసోళ్ళు కేసు క్లోజ్ చేయరన్న టెక్నికల్ సెన్స్ లేక దొరికిపాయ్. రైల్వే స్టేషన్లా బండెక్కి పారిపోదామని చూస్తుంటే పట్టుకున్నారట. కానీ ఏ ముహూర్తాన్న తీసిర్రో ఆ దృశ్యం సినిమా గానీ రిలీజ్ అయిన కాడికెళ్ళి సమాజంలో చాలా మందికి ఇన్స్పిరేషన్ అవుతుంది కదా ఇప్పటికి కూడా. కానీ ఒట్టి పుణ్యానికి పెద్ద మనిషి పానం తీసి పాడారు పో పాపం.
ఎర్రబెల్లి దయాకర్ సార్ వరంగల్లనే ఎదురులేని మనిషి అనుకున్నాం గానీ అబ్బో అమెరికాలో కూడా సారు జోరు మామూలుగా లేదు కదా. ట్రంప్ ఎలక్షన్ ర్యాలీ తీసినట్టే ఎర్రబెల్లి సార్ను ఎదుర్కొని ర్యాలీ తీసిర్రు. నాకు పోటీకి వచ్చిర్రా, నన్ను మించి ర్యాలీలు తీస్తుర్రు ఎవలీళ్ళు అని ట్రంప్ కాకే కుళ్ళుకునేటట్టు ధూమ్ ధామ్గా ఎదుర్కొన్నారు తెలంగాణ ఎన్ఆర్ఐలు.
అబ్బరకొండో ఎర్రబెల్లి సార్ అమెరికా డల్లాస్పురంలో పాదమోపుడు ఆలస్యం ఆగో ఎదుర్కోనీకే ఎంతమంది వచ్చిరో చూడురే. ఎయిర్పోర్టులో ఎదుర్కొని సార్ను కార్లెక్కిచ్చి వరల్డ్ కప్ కొట్టుకొచ్చిన ప్లేయర్ను ఊరేగించినట్టు ఊరేగించిరు కదా. ఫోన్లో మెమరీ ఫుల్ అయ్యేటట్టు ఎన్ఆర్ఐలు సార్ తోటి ఫోటోలు దిగేటందుకు ఫుల్లు పోటీ పడ్డరిగా. అమెరికాలో ఎర్రబెల్లి సార్ క్రేజ్ చూస్తుంటే ఆడ అధ్యక్షునిగా పోటీ చేసిన అల్కా గెలుస్తుండొచ్చు పో. అయితే ఈ ఒక్క తారీఖు నాడు అమెరికా డల్లాస్పురంలో బీఆర్ఎస్ ఇరవై ఐదేళ్ల పుట్టినరోజు పండుగ సంబరాలు చేస్తున్నారు కదా, అగో దానికోసమే కార్ పార్టీ లీడర్లంతా వరుస పెట్టి విమానాలు ఎక్కి అమెరికాలో వాలిపోయారు. ఇక వచ్చిన వాళ్ళను వచ్చినట్టు ఎదుర్కొని తీసుకపోతున్నారు. కానీ ఎర్రబెల్లి సార్కే ఇట్లా స్పెషల్ ర్యాలీ తీసి ఊరేగింపు చేసుకుంటా తీసుకపోయారు. అమెరికాలో కూడా ఎర్రబెల్లి సార్ డామినేషనే ఉన్నది చూడురి. ఇప్పుడే కాదు ఎన్నడు అమెరికా పోయినా గిట్లనే ఎదుర్కొని సార్ మీద ఎనలేని అభిమానాన్ని సాటుకుంటారు ఎన్ఆర్ఐలు.
కనకపు సింహాసనమున అని చిన్నప్పుడు తెలుగు వాచకంలో చదివిన సుమతి పద్యం యాదుకుందానవల్ల కుక్కను మంచి ముహూర్తం చూసి సింహాసనం మీద కూసుండబెడితే మళ్ళా దాని పాత బుద్ధి ఏడబోదని ఆ పద్యం అర్థం అన్నట్టు. నిజంగా కుక్కను సింహాసనం మీద కూసుండబెట్టేటోళ్ళు ఎవలుంటారు అనుకున్నాం కానీ ఇన్నొద్దులకు అది నిజమైందో కాడా.
చూస్తుర్రా చింటుగాడు కుర్చీలో ఎట్లా కూర్చున్నాడో. కనకపు సింహాసనమున శునకమును కూసుండబెడితే అన్న పద్యంలో చెప్పింది ఇగో ఇన్నొద్దులకు నిజమైంది. ఈ కుక్కగారు కూసున్నది మామూలు కుర్చీ కాదు, సర్పంచ్ కుర్చీ. మంచిగా తువ్వాల వరిసిన సర్పంచ్ కుర్చీలో కూర్చొని ఏమన్నా దర్పం చూయిస్తున్నాడా చింటుగాడు.
ఊరి సర్పంచ్ కుర్చీల కుక్క కూసుండే వరకు ఊర్లోనే ఉన్న యూత్ పిల్లగాళ్ళు ఊకుంటారు. ఓ సర్పంచ్ లేవ్ లేవ్, ఓ సర్పంచ్ లేవ్ అని దాంతో జెర్సేపు ఆడుకున్నారు ఇట్లా.
ఏం సర్పంచ్ సాబ్ ఏం చేస్తున్నావు? సర్పంచ్ కొద్దిగా లేవు కూసో. సర్పంచ్ సాబ్ కొద్దిగా కూసో లేవు. అరే నిద్రపోతున్నావు ఏంది నువ్వు కూడా?
సర్పంచ్ అంటే అన్నారు కానీ ఆ ఊహే ఎంత బాగున్నదో అన్నట్టే ఆ చింటుగాడు కూడా కుర్చీలకెళ్ళి లేస్తనే లేడు పో. ఉతకపోకుండా మెత్తగుండే వరకు దానికి అందులోకెళ్ళి లేవబుద్ధి కానట్టున్నది. అచ్చం మనుషులు లెక్కనే నిజంగానే సర్పంచులకు కూడా ఆ కుర్చీలకెళ్ళి ఎవ్వరికి దిగబుద్ధి కాదు కదా. ఇక ఆ కుర్చీ ఎక్కంగానే దానికి కూడా వంట పట్టినట్టున్నది. అయినా నిన్ని అలా మాటలు చెప్పి ఓట్లేయించుకొని ఓట్లయినాక మాటలు మర్చిపోయే లీడర్ల కంటే దీని విశ్వాసమే గొప్పది. ఓటర్లకు లీడర్లు అన్యాయం చేస్తారు కానీ అన్నం పెట్టిన వాళ్ళకి సునకాలు ఎప్పుడు సున్నం పెట్టాయని మస్తుగా కామెంట్లు చేయబట్టిరు సోషల్ మీడియాలో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు. నిర్మల్ జిల్లా కడెం మండలం ధర్మాజీపేట కాడైంది ఈ ముచ్చట.
హలో సర్పంచ్ సాబ్ కొద్దిగా లేవు. అరే ప్రజలు వచ్చిర్రు కొద్దిగా లేవు.
మిస్ వరల్డ్ పోటీలల్లో పాల్గొనేటోళ్ళు ఇట్లా అడుగుపెట్టి వారం పది రోజులు అయిందో లేదో అప్పుడే మన పోచంపల్లి ఇక్క చీరల అందాలు చూసేందుకు లైన్లు కడుతున్నారట బయటి దేశాలోళ్ళు. ఇండియా టూర్ వేసిన ఆఫ్రికా దేశపోళ్ళు పోచంపల్లి చేనేత అందాల ముచ్చట తెలివంగానే చూద్దామని తొవ్వబట్టిర్రట.
ఇరవై ఐదు ఆఫ్రికా దేశాలకెళ్ళి ఇండియా టూర్ వేసిన అక్కడి విలేకరులట వీళ్ళంతా. యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి టూరిజం పార్క్ ముచ్చట తెలివంగానే చూద్దామని వచ్చిరట. ఇక వచ్చిన వాళ్లకు పోచంపల్లి ఇక్కత్ చీరల ప్రత్యేకత వివరంగా చెప్పినాక అసలు మగ్గం మీద చెయ్యితోటి బట్టెట్ల నేత్తరో చూపెట్టిర్రు. ఏదో పారు చూద్దామని వాళ్ళు కూడా గిట్ల మగ్గం మీద జరసేపు మంచిగానే నేసినట్టు చేసిర్రు. ఇక అట్లట్లా ఊళ్ళో ఓ రౌండ్ వేసి హాయ్ హలో అనుకుంటా లోకల్ పబ్లిక్ను పలకరిచ్చిర్రు. ఇక గీ సంటోడు కాని రాగానే ఫోటోలు సెల్ఫీలు తీసుకున్నారు. అగో వీళ్ళు ఎవరో కొత్తగా ఊపడుతున్నారు ఊళ్ళే అన్నట్టే భయం భయంతో ముఖం తిప్పుకుంటుండు సంటోడు. అరే బూచోడు కాదురా బుడ్డోడా, మన ఊరిని చూస్తందుకు వచ్చిన బయట దేశపోలురా, ఇటు తిరిగి ఫోటో దిక్కు ఫోజు పెట్టు. ఇక మరి ఎట్లా అనిపించింది పోచంపల్లి అని అడిగితే,
Pochampally village. Yeah. I hope I'm calling that right. <laughs> Here in Pochampally village, it's amazing to see the work done, the weaving, the materials, the women at work. Everything is just, you know, inspiring for me.
Oh Pochampally super bumper అనుకుంటా మురిసిపోయింది. ఇక ఈయనేమంటాడో,
Work in people live Shanti शान से रहता है।
వామ్మో హిందీ నేర్చుకొని వచ్చినట్టుండు కదా కాక, మంచిగానే మాట్లాడుతుండు. ఇక ఈ టూర్ ఎప్పటికీ యాదుంటది, పోయినాక మా వాళ్ళందరికీ చెప్తాం, మా టీవీలు పేపర్లలో వార్తలు వేస్తామని ఇట్లా మాట్లాడిరు అంతా. మొత్తానికి మిస్ వరల్డ్ పోటీలు పూర్తి కాకముందే సర్కారు వాళ్ళు టార్గెట్ రీచ్ అవుతున్నారన్నట్టు.
కండ్ల ముంగట సర్కార్ జాగలు కబ్జా అయితుంటే గాలికి పోయే కంపను నెత్తికి చుట్టుకునుడెందుకని భయపడి ఊకుంటారు చాలా మంది. కొంతమంది ధైర్యం చేసి ముంగట పడ్డా కబ్జా చేసిన వాళ్ళకు ఉండే సపోర్టు ఆ కబ్జా ఎందుకు చేసిరని అడిగిన వాళ్ళకు ఉండదన్న సంగతి ఎరుకున్నదేనాయే. అనవసరంగా మందితోటి కంటవుడు ఎందుకు, మన ఇంట్లోకొచ్చేదా మన సొమ్మేమన్నా పోయేది ఉందా అని ఊకుంటారు. కానీ సర్కారు బడి జాగను కబ్జా పెట్టిరని ఎరికైన గీ పెద్దక్క గట్ల ఊకోలే, బడి బాగుపడేదాకా ఊకోనని నడుం గట్టి ఉడుం పట్టు పట్టింది గిట్లా. తూర్పుగోదావరి జిల్లా మండపేట మండలం కేశవరంలో ఉన్న సర్కార్ పెద్ద బడిది. ఈ బడికి కాంపౌండ్ గోడ కట్టియాలని ఇదే ఊళ్ళుండే గీ వల్లూరి శ్రీవానక్క నలభై రోజుల సంధి రిలే నిరాహార దీక్ష కూసుందట. ఎండలేదు వానలేదు, హైస్కూల్ గోడ కట్టే వరకు శాంతియుత పోరాటం అని బడి ముంగట ఫ్లెక్సీలు కట్టించి నడుం బిగిచ్చి ఉడుం పట్టు పట్టింది ఇట్లా. మరి బడికి కాంపౌండ్ గోడ కోసం నిరాహార దీక్షలెందుకు? పిల్లగాళ్ళు చదువుకునేందుకు క్లాస్ రూమ్లుంటే చాలు గాని కాంపౌండ్ గోడలు ఏమిటికి అని అనుమానం రావచ్చు చాలా మందికి. ఆ ఆ అనుమాన పడేటోళ్ళంతా గీ సీన్ చూడాల్సిందే. ఇగో ఇది బడికి కాంపౌండ్ గోడ లేనందుకు జరుగుతున్న కథ. తాగి పడేసిన సీసలు, సిగరెట్ పెట్టెలు, చెత్త చెదారం, మన్ను మశానం ఈయన్నే దాగుడు, ఈయన్నే పావనం చేసుడు. ఊళ్ళే తాగుబోతులకు తిరుగుబోతులకు షెల్టర్ లెక్క మారిందట. చీకటౌడే ఆలస్యం గంజాయి బ్యాచ్లు మందు బ్యాచ్లు అంతా ఈయన్నే సిట్టింగ్ వేస్తున్నారట. ఇక ఇట్లా అవుతుందని వాచ్మెన్ కావలి పెడితే ఆయన్ను బెదిరిస్తున్నారట. అసలు బడులకు గుడులకు దరిదాపుల కూడా మద్యం అమ్మద్దని రూలుంటే బడికి పది ఇరవై మీటర్ల లోపట్నే మందు దందా నడుస్తుందట.
పది మీటర్లు ఇరవై మీటర్ల దూరంలోనే మందు అమ్మడం జరుగుతుంది, ఇక్కడ కొనడం జరుగుతుంది, తాగడం జరుగుతుంది. ఈ గోడ లేని కారణంగా అసాంఘిక కార్యకలాపాలన్నీ చేస్తున్నారు. అందువల్ల ప్రహారీ నిర్మించమని అడుగుతున్నారు.
అప్పట్లా తొమ్మిది ఎకరాల జాగుంటే అటింత ఇటింత అని కబ్జా పెట్టి ఇండ్లు కట్టిర్రట కొంతమంది. ఇది పద్ధతి కాదని వాళ్ళందరికీ పక్కా ఇండ్లు మంజూరు చేసినా ఈడికెళ్ళిపోతలేరట. అవు గందుకే కేశవరంలో అసాంఘిక కార్యక్రమాలకు అడ్డా లెక్క మారిన ఈ సర్కారు బడిని కాపాడేందుకు అలుపెరుగని దీక్ష చేస్తా అని గట్టిగానే ఫిక్స్ అయిందట శ్రీవానక్క.
మరి గోడ కట్టే వరకు కూడా అలా సాగిస్తూనే ఉంటాను. కట్టకపోతే ప్రాణం పోయినా సరే ఇక్కడే ఉందామని నిర్ణయించుకున్నాను.
మరిగా శ్రీవానక్క చేస్తున్న పోరాటం ఫలించి నాయకులు అధికారులు స్పందించి ఇప్పటికన్నా కాంపౌండ్ గోడ కట్టించి బడిని బడి లెక్క ఉండనిస్తారో, లేకుంటే పొద్దుగాల బడి రాత్రిపూట మందుబాబుల సందడితోటి అనాదిగా నడుస్తున్న ఈ ఆనవాయితీని కంటిన్యూ చేస్తారో చూడాలి అని అనుకుంటున్నారట శ్రీవానక్క ఒంటరి పోరాటానికి మద్దతు పలుకుతున్నోళ్ళంతా.
స్కూల్ గోడ కట్టే వరకు నిరాహార దీక్ష ఆగదు.
ఆ బీహార్ పోలీసు వాళ్ళు చాలా ఖతర్నాక్ ఆఫీసర్లే ఉన్నట్టున్నారు కదా, వాళ్ళ తాన మందు నిషేధం నడుస్తుంది కదా. స్మగ్లింగ్ దందాను స్మగ్లర్ గాలను ఇనుప పాదాలతోటి తొక్కి అణగబెడుతున్నారు. అయితే మందు సప్లై చేసే స్మగ్లర్ గాలనే కాదు, స్మగ్లింగ్ చేస్తున్న ఒక గుర్రాన్ని కూడా అరెస్ట్ చేసి పోలీస్ టౌన్లో పెట్టిర్రట. చూడురి వాళ్ళ డెడికేషన్ ఏ రేంజ్లుందో.
ఇగో ఇదే బీహార్ రాష్ట్రం బేతియా సిటీ పోలీసు వాళ్ళకు పట్టుబడ్డ స్మగ్లర్ గుర్రం. నాలుగు సంచుల ఫారిన్ మందు బాటిళ్లు స్మగ్లింగ్ చేసుకుంటా పట్టుబడ్డదట మొన్న. దొరకబట్టి అరెస్ట్ చేసి పోలీస్ టౌన్లో పెట్టిండ్రు. ఓర్ని గుర్రాన్ని అరెస్ట్ చేసుడేంది? దాని మీద మందు సప్లై చేస్తున్న స్మగ్లర్ గాళ్ళను కదా అరెస్ట్ చేయాలి అని అంటారా? అరెస్టు చేసే లోపట్నే జంప్ అయ్యిరట. మామూలుగా బండ్లు, కార్లు, అంబులెన్స్లల్లో మందు స్మగ్లింగ్ చేస్తుంటారు బీహార్లా. అయితే ఊకే అట్లనే చేస్తుంటే వట్టిగానే పట్టేస్తున్నారని ఐడియా మార్చి ఈసారి గిట్ల గుర్రంతోటి స్మగ్లింగ్ చేసిర్రట.
इधर शराब तस्करी में क्या है कि मोड ऑफ ट्रांसपोर्टेशन चेंज हो गया है। दियारा क्षेत्र में लोग अब बाइक के द्वारा न करके घोड़ा का इस्तेमाल कर रहे हैं। ये रिसेंट ट्रेंड है।
మరి ఇది ఎవరు గుర్రమో, మందు పంపినోళ్ళు ఎవలో గాని చెయ్యని తప్పుకు అరెస్ట్ అయి శిక్ష అనుభవిస్తున్న గుర్రాన్ని, ఆ గుర్రాన్ని ఎట్లా మేపాలనో తెలవక తిప్పలు పడుతున్న పోలీసోళ్ళని చూసి నవ్వుకుంటున్నారట జనాలు. మరి గుర్రాన్నే నిందితుల్లెక్క కోర్టు మెట్లెక్కిస్తారా? అసలోళ్ళు దొరికేదాకా దీన్ని ఇట్నే అరెస్ట్ చేసి పెడతారో ఏమో గాని అప్పుడప్పుడు కోడి పందాల కాడ పందెం రాయులు వారిపోతే పందెం కోళ్ళు పట్టుబడ్డట్టే అనిపించబట్టింది ముచ్చట చూసినాక. ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.